Hi friends, welcome to Voice of Godavari. మా బ్యాచ్ అంతా కలిసి దుబాయ్ హాఫ్ డెజర్ట్ క్యాంపింగ్కి వెళ్ళామండి. ఎడారిలో కూడా రోడ్లు ఎంత బాగున్నాయో చూడండి. మేమైతే సన్సెట్ టైంకి వెళ్ళాము. వ్యూ అయితే అదిరిందండి. ఇంకా నైట్ 12:30 వరకు స్టే చేసాము. బాగా ఎంజాయ్ చేసామండి ఫ్రెండ్స్ అందరూ కలిసి. ఎంతైనా ఫ్రెండ్స్ అందరితోనే అలా కలిసి వెళ్తే ఎంజాయ్మెంటే వేరండి. బాగా ఎంజాయ్ చేయొచ్చు. ఇలా దుబాయ్ విశేషాలన్నీ తెలుసుకోవాలంటే వెంటనే మా ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వండి ఫ్రెండ్స్. సో మా కృతిక్ అయితే 9 మంత్స్ బేబీ అండి.
మా బుడ్డిగాడైతే కారు మీద నుంచి అడ్డంగా పాకేస్తాను అన్నమాట.
వాడిని కూడా తీసుకెళ్ళిపోయాం.
రే ఎక్కడికి పాకేస్తా?
ఆ టైంలో అత్తయ్య కూడా ఉన్నారనమాట.
కృతిక్, కృతిక్.
అత్తయ్యకి కూడా ఫస్ట్ ఎక్స్పీరియన్స్ ఇలాగా క్యాంపింగ్కి వెళ్ళడం, బాగా ఎంజాయ్ చేశారు.
మా అమ్మగారు అయితే సంచులన్నీ పట్టుకుని వస్తారు.
ఒక సైడ్ పిల్లలంతా కలిసి క్రికెట్ ఆడడం స్టార్ట్ చేసేసారు.
హలో, అస్సలం వాలేకుం. వీడియో తీస్తాం. అది ఓ పక్కన టెంట్లు వేస్తుంటే ఓ పక్కన గాలికి ఎగిరిపోతున్నాయి. రే రిషి చూడు, ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నారా శ్వేత?
ఇలా ఉండి తర్వాత ఇలా వేసుకొని ఇలా చేసాము.
బ్లాగ్ ఏమో నేను తీస్తున్నా అబ్బా, మా ఆవిడ అంతానే. శ్వేత స్మైల్ ఇవి పళ్ళు కనపడుతున్నాయి, పైన వస్తుంది. అలా వీడియో రికార్డ్ చేస్తున్నానమ్మా.
రెడీ. హిమజ అవుట్ ఆఫ్ ఫోకస్ వెళ్ళిపోయావు. శ్రావణి చూడు.
స్టూల్ ఎక్కు.
ఓకే
వీడియో తీసారు
చూడమ్మా, కనపడతలేదు. వస్తే రానే బాబా. కాదు ఏట్రా అది ఏమన్నా ఒలింపిక్ జ్యోతి ఎలా పట్టుకుని వెలిగిస్తున్నారు అందరూ?
ఫాస్ట్ రా.
బాబు ఒలింపిక్ జ్యోతి అందరూ పట్టుకోండి.
కిరోసిన్ వాసన బాగా ఎక్కువ వస్తుంది కదా.
ఒరే దాని దగ్గర ముక్కు పెడితే వాసన రాదేట్రా?
ఉన్నాయి బొగ్గులు.
అరే
ఇదే
ఎడారిలో గుసగుసలు.
వీడు వీడియో తీసుకుంటున్నాడు.
చేసావు తెలుసా బంగారు? చూడు ఎలా చూస్తున్నాడు
ఇదిగో జనాలు చూసావు, చూసుకో. పక్క పక్కన పెడితే అవన్నీ కిందకి వెళ్తున్నాయి. ఇదిగో చూడు, వీడియో ఆన్ చేసా.
మరి చపాతీలు కాలుతాం కూడా తీయాలి కదా. ఆహా
ఎవరికి వీడియో చేస్తున్నావు?
ఇంకా ఉందా చికెన్? ఇది కాకుండా చూడరా, ఇదంతా ఏ చికెన్ ఫిష్.
రే హర్ష, కెమెరాన్, ఖుషి కెమెరాన్. హాయ్ చెప్పు.
హాయ్.
కృతిక్, కృతిక్, కృతిక్ హాయ్ చెప్పు.
బొజ్జు లోపలికి వెళ్తాను అంటున్నాడు.
హాయ్.
రెండు గ్లాసులు, నాలుగు గ్లాసులు.